హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సూపర్ అండ్ డెలిషియస్గా ఉండే వంకాయని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దామండి. ఈ వంకాయ ఫ్రైని కనుక ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ ఈ వంకాయ ఫ్రైని ప్రిపేర్ చేయించుకొని ఇంట్లో వాళ్ళందరూ కూడా లాగించేస్తారండి. ఈ వంకాయ ఫ్రై కర్రీని ఏదైనా పప్పు రెసిపీ లేదా పప్పుచారు రెసిపీ ఉన్నప్పుడు సైడ్ డిష్గా ప్రిపేర్ చేశారంటే అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకేలాంటి రెసిపీస్ని ప్రిపేర్ చేయకుండా వంకాయతో ఇలా కొత్తగా కనుక ప్రిపేర్ చేశారంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మరికొన్ని వంకాయ రెసిపీస్ కూడా మన ఛానల్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాల్సినట్టయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ టేస్టీ వంకాయ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని ఆ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా సన్నగా కట్ చేసుకున్నటువంటి వంకాయ పీసెస్ మొత్తాన్ని కూడా కాసేపు సాల్ట్ వాటర్లో వేసుకొని వాటర్ మొత్తాన్ని కూడా డ్రైన్ చేసేసుకొని కేవలం brinjal పీసెస్ని మాత్రమే ఈ ఆయిల్లోకి వేసుకోవాలండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో నిమిషానికి ఒకసారి కలుపుకుంటూ ఈ వంకాయలను వీడియోలో చూపించిన విధంగా టర్న్ అయ్యేంత వరకు కూడా 5 to 10 minutes పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఈ వంకాయల్లోకి రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా వేసేయాలండి. సాల్ట్ మొత్తం కూడా ఈ వంకాయ ముక్కలతో పాటు బాగా కలిసిన తర్వాత మరొక 30 సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వంకాయలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇప్పుడు ఈ వంకాయలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా వేసేసుకొని కారం మొత్తం కూడా ఈ వంకాయ ముక్కలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత 5 to 10 minutes పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వంకాయని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, టేస్ట్ అండ్ సింపుల్ వంకాయని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.